ఇక జూబ్లీ హిల్స్ ఎన్నికల ఫలితాలు చూసుకుంటే మొత్తానికైతే కాంగ్రెస్ ముందంజలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఐదవ రౌండ్ లో కూడా కాంగ్రెస్ ఆధిక్యంగా కనపడుతుంది. ఇప్పటి వరకు జరిగిన ఎన్నికల్లో చూసుకుంటే మాత్రం బీఆర్ఎస్ఏ ఫలితాలు సాధించింది, విజయం సాధించి రెండు సార్లు అక్కడ మాగంటి గోపీనాథ్ అయితే మూడవసారి కూడా ఆయన విజయాన్ని సాధించారు. అయితే బీఆర్ఎస్ కి మాత్రం నలభై ఆరు శాతం, ఒక్కో సందర్భంలో నలభై నాలుగు శాతం మాత్రమే ఓటింగ్ జరిగింది. ఇక కాంగ్రెస్ కి ముప్పై ఐదు శాతానికి మించి అయితే ఆ సందర్భాల్లో అయితే ఓటింగ్ నమోదు కాలేదు. ప్రస్తుతం చూసుకుంటే ఇప్పుడు ఇక్కడ బీఆర్ఎస్ కంచుకోటనైతే కాంగ్రెస్ కూలకొట్టిందనే అనుకోవాలి. ఇప్పుడు జరుగుతున్న ఓట్ల లెక్కింపు ప్రకారం కాంగ్రెస్ అయితే ఐదవ అంచెలో ఉంది. అయితే ఎగ్జిట్ పోల్స్ అయితే ఖచ్చితంగా కాంగ్రెస్ కే అధికారం వచ్చే అవకాశం ఉంది, కాంగ్రెస్ గెలిచే అవకాశం ఉంది అని చెప్పాయి. దాదాపు నలభై ఆరు శాతం ఓటింగ్ నమోదయ్యే అవకాశం ఉంది అని చెప్పింది. ప్రచార సందర్భంలో జరిగిన సర్వేలో మాత్రం బీఆర్ఎస్ కి అనుకూలంగా అందరూ చెప్పారు. కానీ ఎప్పుడైతే ఎన్నికలు జరిగాయో ఎగ్జిట్ పోల్స్ మాత్రం ఒక్కసారిగా సీన్ రివర్స్ అయినట్టుగా ఎగ్జిట్ పోల్స్ అయితే అన్ని కూడా కాంగ్రెస్ కే అనుకూలంగా చెప్పాయి. దాదాపు నలభై ఆరు శాతం ఓటింగ్ నమోదయ్యే అవకాశం ఉన్నట్లుగా చెప్పాయి. ఇక బీఆర్ఎస్ కూడా నలభై నుంచి ముప్పై ఐదు నుంచి నలభై శాతం ఓటింగ్ నమోదవుతుంది అని చెప్పింది. అంటే గత ఎన్నికలతో చూసుకుంటే, గత ఎన్నికల శాతాన్ని చూసుకుంటే ఇక్కడ కాంగ్రెస్ బీఆర్ఎస్లు ఒక్కొక్కళ్ళు ప్లేస్ మార్చుకుంటున్నట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే గత సందర్భంలో అయితే నలభై ఆరు శాతం బీఆర్ఎస్కి వచ్చింది, ముప్పై ఐదు శాతం కాంగ్రెస్కి వచ్చింది. ఇప్పుడు చూసుకుంటుంటే బీఆర్ఎస్కి ముప్పై ఐదు నుంచి నలభై శాతం వచ్చే అవకాశం ఉంది, కాంగ్రెస్కి అయితే నలభై ఆరు శాతం వచ్చే అవకాశం ఉంది అని చెప్పాయి. మరి ఏం జరగబోతుంది అనేది ఇంకొక వన్ అవర్ లో అయితే మనకి క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతం చూసుకుంటే కాంగ్రెస్ అయితే ముందంజలో ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇక ఇదే అంశంపై పూర్తి సమాచారాన్ని మా కరెస్పాండెంట్ రాము అందిస్తారు. రాము, ఇప్పుడు ఐదవ రౌండ్ లో అయితే కాంగ్రెస్ ముందంజలో ఉంది, మరి కంచుకోట బీఆర్ఎస్ కంచుకోటను అయితే కాంగ్రెస్ బద్దలు కొడుతుంది అని మనకు అర్థమవుతుంది. మరి అయితే ఇక్కడ రేవంత్ రెడ్డి వ్యూహాలు ఫలించినట్టుగా మనం భావించవచ్చా?
రైట్, ఇప్పటివరకు చూసుకున్న ఈ ఫలితాల్లో అయితే ఐదో రౌండ్ ముగిసింది. ఐదో రౌండ్ ముగిసే నాటికి కాంగ్రెస్ అభ్యర్థి naveen yadav దాదాపు పదమూడు వేల మెజార్టీతో పదమూడు వేల ఓట్ల మెజార్టీతో ఆయన అయితే కనిపిస్తా ఉన్నారు. అయితే ఈ దీంట్లో బీఆర్ఎస్ పార్టీ వెనుకంజలో ఉన్నది, అలాగే బీజేపీ పార్టీ కూడా వెనుకంజలో కనిపిస్తా ఉన్నది. ఇక మొత్తంగా ఆయన ఓట్లు చూసుకున్నట్టయితే యాభై వేల ఆరు వందల ఇరవై ఒక్క ఓట్లను naveen yadav అయితే కైవసం చేసుకున్నారు. అలాగే బీఆర్ఎస్ అభ్యర్థి maganti sunitha ముప్పై ఏడు వేల తొమ్మిది వందల అరవై ఏడు ఓట్లతో ఆమె కొనసాగుతా ఉన్నది. అలాగే లంకల దీపక్ రెడ్డి బీజేపీ అభ్యర్థి కేవలం ఐదు వేల మూడు వందల ముప్పై మూడు ఓట్లతో మాత్రమే కొనసాగుతా ఉన్నారు. ఇప్పటికే ఐదు రౌండ్లు ముగిశాయి. మరొక ఐదు రౌండ్లు ఇంకా అంటే తేల్చాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడు ఆరో రౌండ్ కొనసాగుతా ఉన్నది. ఇంకా ఐదు రౌండ్లు పూర్తయ్యే నాటికి దాదాపు naveen yadav అయితే పదమూడు వేల దగ్గర ఆ ఓట్ల మెజార్టీతో ఆయన అయితే స్పష్టంగా కనిపిస్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో చూసుకున్నట్టయితే ఐదు రౌండ్లు ముగిసే నాటికి చూసుకున్నట్టయితే ఇక జూబ్లీ హిల్స్ లో ఉన్న బీఆర్ఎస్ కంచుకోటను కాంగ్రెస్ కూలదోయబోతుంది అనేది అయితే చాలా స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. అయితే మెజారిటీ దిశగా మాత్రం ఆ ఎంత మెజారిటీ వస్తుంది అనేది ఇప్పుడే చెప్పలేము. ఎందుకంటే పది రౌండ్లు పూర్తయిన తర్వాత కానీ మెజారిటీ అనేది బయటపడదు. ఇప్పటివరకు అయితే కాంగ్రెస్ నాయకులు కానీ కాంగ్రెస్ అభ్యర్థి సైతం దీనిపైన స్పందించినట్టు తెలుస్తా ఉన్నది. కాంగ్రెస్ అభ్యర్థి naveen yadav స్పందిస్తూ ప్రజలు తన వైపే ఉన్నారు, గెలుపు అనేది గెలుపు దిశగా దూసుకుపోతున్నందుకు చాలా సంతోషంగా ఉన్నదని చెప్పేసి ఆయన మీడియా ముఖంగా స్పందించినట్టు తెలుస్తా ఉన్నది. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ అభ్యర్థులు అలాగే బీఆర్ఎస్ శ్రేణులు కూడా కాస్త నిరాశలో ఉన్నట్టు తెలుస్తా ఉన్నది. ఎందుకంటే మూడు పర్యాయాలు అక్కడ బీఆర్ఎస్ మాగంటి గోపినాథ్ ఆయన గెలుస్తా ఉన్నారు. అయితే రెండు వేల పద్నాలుగులో టీడీపీ తరఫున గెలిచిన తర్వాత ఆయన బీఆర్ఎస్ అప్పటి టీఆర్ఎస్ పార్టీలోకి మారారు. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన ఎన్నికల్లో ఆయన బీఆర్ఎస్ టికెట్ నుంచి మాగంటి గోపినాథ్ గెలుపొందారు. అలాగే రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీలో మాగంటి గోపినాథ్ గెలుపొందారు. అన అన అంటే ఆయన అనారోగ్యంతో ఆయన అకాల మరణం చెందడంతో బీజేపీ అంటే ఇక్కడ ఉప ఎన్నిక అనేది జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అనేది అనివార్యమైంది. ఉప ఎన్నికల్లో కూడా మరొకసారి బీఆర్ఎస్ జెండా ఎగురుతుందని అంత భావించారు. కానీ బీఆర్ఎస్ జెండాకు ఆ అంటే ఆయన బీఆర్ఎస్ జెండా ఎగురుతుందని భావించిన వారందరికీ షాక్ ఇస్తూ naveen yadav ముందంజలో దూసుకెళ్తున్నారు. దాదాపు naveen yadav ఇప్పుడు ఐదు రౌండ్లు మూసే నాటికే దాదాపు యాభై వేల ఆరు వందల ఓట్లతో ఆయననైతే లీడ్ లో ఉన్నారు. ఇక అంతేకాకుండా పదమూడు వేల ఓట్ల మెజారిటీని కూడా కనిపిస్తా ఉన్నారు. కాబట్టి మరొక రౌండ్ లో ఎలా ఉండబోతుంది అనేది అయితే ఉత్కంఠ కొనసాగుతా ఉన్నది. అయితే ఇక ఐదు రౌండ్లు మూసే నాటికి పదమూడు వేల మెజారిటీలో naveen yadav ఉంటే మరొక ఐదు రౌండ్లు మూసే నాటికి మరొక ఐదు రౌండ్లు మూసే నాటికి ఎలాంటి పరిస్థితి ఉంటుంది అనేది అయితే చాలా స్పష్టంగా తెలియలేని పరిస్థితి ఉన్నది. ఎందుకంటే ఏదైనా ఒక రౌండ్ లో దాదాపు ఒక ఐదు వేలు కానీ ఆరు వేలు కానీ ఆ బీఆర్ఎస్ అభ్యర్థి maganti sunitha గనుక ముందంజలో వస్తే మాత్రం ఫలితాలు మరొక్కసారి తారుమారయ్యే అవకాశం కనిపిస్తా ఉన్నది. కానీ ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే బీఆర్ఎస్ కంచుకోటను కాంగ్రెస్ బద్దలు కొట్టినట్టే కనిపిస్తా ఉన్నది. ఇక naveen yadav గెలుపు కూడా దాదాపు స్పష్టమని కాంగ్రెస్ నాయకులు కాంగ్రెస్ శ్రేణులు అయితే ఇప్పటికే సంబరాలు మొదలు పెట్టినట్టు తెలుస్తా ఉన్నది. అయితే మెజారిటీగా ఎంత వస్తుంది అనే దానిపైన వారు చెబుతున్న విషయం దీన్ని బట్టి చూస్తే పదమూడు వేలకు వచ్చిందంటే మరొక ఐదు రౌండ్లలో దాదాపు ఇరవై ఐదు వేల మెజారిటీతో కాంగ్రెస్ అభ్యర్థి గెలిచే ఛాన్స్ ఉన్నదని చెప్పేసి వారైతే భావిస్తా ఉన్నారు. కానీ ఐదు రౌండ్లు ముగిసే లోపు ఎలాంటి ఫలితాలు వస్తాయో, ఆ ఫలితాల్లో ఏదైనా మార్పు రావచ్చు అనేది కూడా ఎవరు ఊహించలేని పరిస్థితి అయితే కనిపిస్తా ఉన్నది. మొత్తం మీద naveen yadav గెలుస్తారా, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి maganti sunitha గెలుస్తారా అనేది చివరి రౌండ్ వరకు తేలే పరిస్థితి కనపడతలేదు. కానీ మరొక రెండు రౌండ్లో ఉన్న మెజారిటీ అయితే నవీన్ యాదవ్ కే ఎక్కువ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇక naveen yadav గెలిచే అవకాశం ఉంటుందని అందరూ భావించే అవకాశం కనిపిస్తా ఉన్నది. Gauri.
Thank you Ramu.
ఏ ఆగరా. ఎట్లా ఉండబోతుంది ఫలితాలు? ఎట్లా ఉండబోతున్నాయి?
చాలా అద్భుతంగా ఉంటాయి, చూస్తారు కదా మీరు.
ఎంత మెజార్టీ ఆశిస్తున్నారు? ఎట్లా
అభిప్రాయం వాళ్ళకు ఉంటుంది, మంచి మెజార్టీతో వెళ్ళిపోతాం.
అంటే బీఆర్ఎస్ కి సంబంధించి మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు వీళ్ళంతా ఏజెంట్లుగా వచ్చారు. ఎట్లా ఏమనుకుంటున్నారు? బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులంతా కూడా ఏజెంట్లుగా వచ్చారు.
ఇక్కడ మాజీలు వచ్చినారు, ఇక్కడ ప్రజెంట్ ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రి గారు వచ్చినారు.
ఏ ఆగరా. ఎట్లా ఉండబోతుంది ఫలితాలు? ఎట్లా ఉండబోతున్నాయి?
చాలా అద్భుతంగా ఉంటాయి, చూస్తారు కదా మీరు.
ఎంత మెజార్టీ ఆశిస్తున్నారు? ఎట్లా
అభిప్రాయం వాళ్ళకు ఉంటుంది, మంచి మెజార్టీతో వెళ్ళిపోతాం.
అంటే బీఆర్ఎస్ కి సంబంధించి మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు వీళ్ళంతా ఏజెంట్లుగా వచ్చారు. ఎట్లా ఏమనుకుంటున్నారు? బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులంతా కూడా ఏజెంట్లుగా వచ్చారు.
ఇక్కడ మాజీలు వచ్చినారు, ఇక్కడ ప్రజెంట్ ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రి గారు వచ్చినారు.
ఏ ఆగరా.